హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఖలీలు అనే రైతుకి మనము జీవామృతం తయారు చేయబోతున్నాం కదా. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నది నవారా కాలబట్టి రెండు రెండు ఉన్నాయండి నార. అయితే చాలా వరకు అయితే కొంగలు తినడం వల్ల ఈ విధంగా అయింది. వీటికి చూడండి, వీటికి జీవామృతం తయారు చేస్తున్నాము. ఇవి చేయడానికి మనం జీవామృతం చేయడం వల్ల భూమి చా బాగా వానపాములకు చైతన్యంగా అంటే బాగా ఇంకా ఎక్కువ పెరగడానికి, పోషకాలు బాగా అందడానికి, నిరం మనకు జీవామృతము భూసారం పెరగడానికి, మొక్క బాగా వేరు వ్యవస్థ రావడానికి, ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. జీవామృతం వల్ల మనకు పండ్ల పండ్ల మొక్కలు అయినా సరే మనం జీవామృతం ఇవ్వడం వల్ల మొక్కకు ఫ్రూట్ టేస్ట్ కూడా మారుతుందండి. ఒకసారి చేసి చూడండి, చెప్పడం కాదు చేసి చూడండి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఈరోజు జీవామృతం మనము ఏ విధంగా చేయాలో చూపి చూద్దాము ఒకసారి. ఫస్ట్ నేను జీవామృతము ఒక డ్రమ్ము తీసుకున్నానండి. డ్రమ్ము తీసుకున్న తర్వాత రెండు వందల లీటర్ల నీళ్ళు, సుమారుగా ఫస్ట్ పదహైదు బిందెల నీళ్ళు, పది బిందెల నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఆవు పేడ పది కేజీలు ఆవు పేడ తీసుకోవాలి. పది లీటర్ల ఆవు మూత్రము, పప్పు దినుసులు ఏదైనా సరే అండి, మీకు ద్విజాల అంటే రెండు వీడిపోయిన దాన్ని పిండి రెండు కేజీలు, ద్విజాలం దినుసులు అంటాం కదా అవి, బెల్లం రెండు కిలోలు, మనకు పుట్టమన్ను పిడికెడు. అంటే మనం ప్రకృతి వ్యవసాయం చేసేది కాబట్టి మన పొలంలో అయినా గట్టుపైనదైనా మనకు బాగా పనిచేస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనకు మొదట డ్రమ్ము ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అందులో నీళ్లు పోయాలి. ఆవు ఆవుమూత్రం తీసుకోవాలండి. మనకు ఎప్పుడైనా సరే ఆవు మూత్రము నిల్వ ఉన్నదైనా పర్వాలేదు, కాకపోతే ఆవు పేడ మాత్రము కోటాను కోట సూక్ష్మజీవులు ఉంటాయి. అందుకోసమని మనం ఫ్రెష్ ఆవు పేడ తీసుకుంటే చాలా చాలా బాగా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది. అందుకోసం పది కేజీల ఆవు పేడ తీసుకున్నాం కదా. తర్వాత ఆవు పది కేజీల ఆవు పేడ, పది లీటర్ల ఆవు మూత్రం తీసుకున్నాము. పప్పు దినుసులు రెండు కేజీలు, రెండు కేజీల బెల్లము, వీటితో పాటు గు పుట్టమన్ను, ఇవన్నీ కర్రతో అన్నీ బిందెలో వేసి బాగా శనగపిండి మాత్రం మెత్తగా కలుపుకోవాలి అండి, ఉండలు లేకుండా బాగా కలుపుకుంటేనే బాగా పనిచేస్తుంది. అందుకోసమని నీట్గా కలుపుకోండి. పిడికెడు గుట్టమన్ను అన్నీ కలి కలగలిపి బాగా కలుపుకోవాలి కర్రతో బాగా. అంటే మనకు రౌండ్గా మనం గడియారం దిశ ఏవైతే ఏ వైపు అయితే తిరుగుతుందో అదే వైపుగా తిప్పుకోవాలండి. చాలా బాగా. ఎందుకంటే ఎందుకు తిప్పాలి అంటే సూక్ష్మజీవులు అనేది ఇట్లా ఎడమ నుంచి తిప్పితే అందులో ఉన్న సూక్ష్మజీవులు అనేది చనిపోతాయి. ఇక్కడ రైట్ సైడ్ తిప్పడం వల్ల సూక్ష్మజీవులు అనేది ఇంకా పెంపొందించినట్టు ఉంటుంది. అందుకోసమని నేను చెప్తున్నాను. వీటిని బాగా మనము కర్రతో బాగా కలుపుకోవాలి. దీన్ని నాలుగు రోజులు మనము మురగనివ్వాలండి. దీన్ని బాగా నాలుగు రోజులు మురగనిచ్చిన తర్వాత మూడు రోజుల మూడో రోజు ఉదయము సాయంత్రం అంటే మూడు రోజులు సాయంత్రం ఉదయం అట్లా చేసిన తర్వాత మనకు ఖచ్చితంగా నాలుగవ రోజు దీన్ని వాడుకోవచ్చు. అదేవిధంగా పంటకు స్ప్రే చేసుకోవచ్చు, లేదా పంటకు మనం దీన్ని కింద పారించుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. లేదంటే మీరు మడవ దగ్గర అయినా పోయొచ్చు, నీళ్లు పెట్టే దగ్గర. ఇలా చేసుకోవడం వల్ల మనకు చాలా బాగా పనిచేస్తుందండి.
చాలా బాగా జీవామృతం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దయచేసి ఎవరైనా సరే ఇప్పుడు ఈ మనం ఈ కలుషితమైన వాతావరణంలో ఉండడం వల్ల మనం కొంచెంలో కొంచెమైనా సరే మారితే బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఎంతో కొంతైనా సరే మీకు చేతనైనంత, మీ వీలు మీ చేతిలో ఉన్నంత, అంటే మేము చేయగలము అండి.
ఖచ్చితంగా చేయండి.
ఎవరు ఏమైనా అవసరం లేదు, ఖచ్చితంగా చేయండి. చేస్తే కనీసం కొంచెం పావుఎకర భూమి అయినా మార్చగలుగుతాం అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఖచ్చితంగా మారండి. మిమ్మల్ని చూసి ఒక ఇరవై ఒక్కరు మారినా చాలు. Thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.